చదువుకునేటప్పుడైతే వన్ టు ఫిఫ్త్ క్లాస్ మొత్తం పిల్లలు మొత్తం కూడా ఇక్కడే కూర్చునేవాళ్ళు అప్పుడు. ఎందుకంటే ఈ ఒక్క స్కూలే ఉండేది కాబట్టి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి చదువుకునే పిల్లలందరూ కూడా ఈ స్కూల్లోనే కూర్చునేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఆ స్కూల్ కూడా కట్టారు కదా, ఆ పక్కన ఆ స్కూల్ కూడా ఇదివరకు మేము చదువుకునేటప్పుడైతే లేదు, ఖాళీ ప్లేస్ లాగా మేమందరం ఆడుకునే వాళ్ళం అక్కడ. ఇప్పుడు అక్కడైతే త్రీ ఫోర్ ఫైవ్ ఈ మూడు నాలుగు తరగతి ఐదు పిల్లలందరూ కూడా అక్కడ కూర్చుంటున్నారంట. మా తమ్ముడు చెప్తున్నాడు ఇక్కడ కూర్చొని, నాకు తెలియదు కదా. ఇంకా అప్పుడైతే మేము మా క్లాస్లో నలుగురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు ఉండేవాళ్ళు, ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. ఇంకా ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అబ్బాయి మొత్తం? ఇప్పుడు స్కూల్ మొత్తం ఎంతమంది ఉన్నారు? ఫిఫ్టీయా? పెద్దగా చెప్పు, వాడికి సిగ్గేస్తుందంట. అప్పుడు మేము చదువుకునే రోజుల్లో మొత్తం కూడా కలిపి ఒక ఇరవై ముప్పై మంది ఉండేవాళ్ళేమో అన్ని క్లాసులు వాళ్ళు కలిపేసి. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉన్నారంట. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా ఇంగ్లీష్ మీడియం స్కూలు అది, అలాగే జగనన్న కిట్ ఇవన్నీ కూడా ఇస్తున్నారు కదా. చాలా వరకు పిల్లలందరినీ కూడా గవర్నమెంట్ స్కూల్కే పంపించుకుంటున్నారు ఇక్కడ వాళ్ళు. ఇంకా ఏదో బాగా డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే కాన్వెంట్స్ పంపించుకుంటున్నారు పిల్లల్ని.
ఊరు మొత్తం మీద ఇదే బెస్ట్ స్కూల్.
ఏంద్రా
ఈ ఊరు మొత్తం మీద ఇదే బెస్ట్ స్కూల్ గవర్నమెంట్ది.
మన ఊర్లోనా ఇది హై స్కూలా?
ఆహా, చిన్న స్కూళ్ళల్లో ఎలిమెంటరీలో ఇది ఒక్కటే బెస్ట్ది.
మా తమ్ముడు ఏం చెప్తున్నాడంటే మన ఊర్లో కల్లా ఉన్న ఎలిమెంటరీ స్కూల్స్లో మన పాయలంలో ఉన్న మన స్కూలే బెస్ట్ స్కూల్ అక్క అని చెప్తున్నాడు. ఒరే నువ్వు చెప్పురా అంటే వాడు సిగ్గుపడుతున్నాడు, వద్దక్క నువ్వే చెప్పు నేను నీకు చెప్తాను అని చెప్పి. ఇంకా మా హై స్కూల్ కూడా చాలా బాగా డెవలప్ చేశారు. హై స్కూల్ కూడా ఏదో ఒక రోజు మీతో షేర్ చేసుకుంటాను. హై స్కూల్లో కూడా చాలా మార్చేశారు మొత్తం కూడా. హై స్కూల్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకొక వీడియోతో హై స్కూల్ హై స్కూల్ వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పుడు మేము చదువుకునేటప్పుడైతే ఈ పారి గోడ ఏమీ లేవు, ఇగో జెండా పెట్టేది కూడా లేదు. ఇక్కడ జెండా పెట్టేది కూడా ఉంది. అప్పుడు మా సారోళ్ళు అయితే మా చేత కాగితాలు ఏర్పించేవాళ్ళు, అంతా పరిసరాల పరిశుభ్రత ఇవన్నీ నేర్పించేవాళ్ళు మా సారోళ్ళు. అబ్బాయి ఇప్పుడు మీతో కూడా చేపిస్తారా, కాగితాలు ఏర్పిస్తారా?
మేము ఈ స్కూల్
మంచి అలవాట్లేలే, స్కూల్లో ఉన్నప్పుడు మనల్ని నేర్పిస్తారు కదా అవన్నీ.
మేము ఈ స్కూల్ వాళ్ళు మా స్కూల్లో మా స్కూల్లో చేస్తారు.
కానీ మేమైతే ఈ స్కూల్లో బాగా అప్పుడు మాకున్న రోజుల్లో మేమైతే ఈ స్కూల్లో బాగానే చదువుకున్నాము. మా సార్ వాళ్ళు కూడా మాకు బాగా అన్నీ నేర్పించారు. చదువే కాదు ఆటలు అన్నీ కూడా నేర్పించేవాళ్ళు. ఇప్పుడున్న టీచర్స్ కూడా అందరూ అలాగే, కానీ చాలా వాటికి ఇప్పుడున్న పేరెంట్స్ అందరూ చదువుకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు కదా. ఇంకా నేను చదువుకున్న స్కూల్ అయితే ఇది కుంకలమర్రు, కారంచేడు మండలం, ప్రకాశం డిస్ట్రిక్ట్. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది మా స్కూల్ అయితే. ఫైనల్గా ఒకసారి వ్యూ మొత్తం చూపిస్తాను.